విద్యాసాగర్, జిల్లా కార్యదర్శి, విశ్వ హిందూ పరిషత్. మనకు తిరుమల తిరుపతి దేవస్థానము, మరి అదే మాదిరిగా అన్ని మతస్థులు కూడా దేవాలయాలలో ఉద్యోగస్తులు ఉంటున్నారు. మన దేవాలయంలో భూములు ఆక్రమించుకుంటున్నారు. అయినప్పటికీ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోరు. దానికి నిరసన ప్రాంతం మొత్తంలో సూచన ప్రకారము జిల్లా హెడ్ క్వార్టర్ నిరసన ప్రదర్శన చేస్తున్నాం. అదే మాదిరిగా ఉన్నటువంటి డిమాండ్లు మన ఇనుగుర్తి రమేష్ గారు, నగర అధ్యక్షులు, వారు చెప్తారు.
నా పేరు నా పేరు ఇనుగుర్తి రమేష్, నగర అధ్యక్షుడు, విశ్వ హిందూ పరిషత్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి మన తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు ప్రసాదంలో తర్వాత యాభై ఒక్క రకాల ప్రసాదాలను కైంకర్యములలో అందులో ఏదైతే మిక్స్ చేస్తా ఉన్నారో ఆ యొక్క ఏదైతే పంది సంబంధించినటువంటి మిగతా ఏవైతే ఆ క్రియ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవన్నిటిని కూడా వాళ్ళు వారి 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 యొక్క స్వలాభాపేక్ష కోసానికి మన పవిత్రత దెబ్బతీయడానికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికి ఇంత ద్రోహం తలపెట్టినటువంటి శిక్ష వారి వారి యొక్క ఎవరైతే దోషులున్నారో వారిని వెంటనే శిక్షించవలసిందిగా మా యొక్క విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ తరఫున మేము కోరుకుంటున్నాం. మరియు ఈ ప్రపంచ వ్యాప్తంగా ఒక ఇండియాలోనే కాదు, మన తెలుగు తెలుగు రాష్ట్రంలో కాకుండా ప్రపంచ వ్యాప్తంగా కూడా చాలా పేరు మోసినటువంటి మన తిరుపతి తిరుపతి తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం అయితేనేమి యాభై ఒక్క రకాల ప్రసాదాలలో మరీ ఘోరంగా విపరీతంగా వారు ఎవరు కూడా ఊహించినటువంటి విధంగా వారు ఈ ఇలాంటి అకృత్యాలు, ఇలాంటి ఒక ఘోరమైనటువంటి నేరాలు చేసే వారిని ఏ ఏ ఒక్కరిని కూడా వారి తర తమ భేదం లేకుండా ప్రతి ఒక్కరిని శిక్షించవలసిందిగా అందరి యొక్క డిమాండ్.
లోగో వచ్చింది. రైట్, ఎస్, మొత్తం మీద పది రకాల డిమాండ్లతో ముందుకొచ్చి నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి.
మరియు.